గారు ఉషశ్రీ గారికి,
దేనికి రాను మోనన్న ఎన్నికి రాను అంతా.
దుద్దుకుంట శ్రీధర్ గారికి, మన ఎమ్మెల్యే అభ్యర్థి మక్బుల్ అన్న గారికి, మన ఎంపీ అభ్యర్థి శాంతమక్క గారికి, వేదిక మీద ఉన్నటువంటి సర్పంచ్లు, ఎంపీటీసీలు మరియు గిరిజన ముద్దుబిడ్డలకు, అదేవిధంగా వేదిక ముందర ఉన్నటువంటి నా గిరిజన కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు ఇక్కడ స్టేజ్ మీద అంతా నామినేటెడ్ పోస్టులు అడుగుతున్నారు. నా మనసులోని మాట చెబుతున్నా మీ అందరికీ, రెండు వేల ఇరవై ఆరులో బైఫర్కేషన్ జరిగితే నూటికి నూరు శాతం ఒక ఎస్టీ కూడా రిజర్వ్ అవుతుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఎమ్మెల్యే అభ్యర్థిగా కదిరిలో నైన్టీన్ సిక్స్టీ టూలో శ్రీరాములు నాయక్ ఎమ్మెల్యేగా చూసినారు, చాలామంది చూసి ఉండరు పిల్లోళ్ళంతా. మళ్ళీ గోపాల్ నాయక్ గోపాల్ నాయక్ మళ్ళీ ఇప్పుడు మాత్రం ఈ తరం మళ్ళీ సత్యసాయి జిల్లా నుంచి దగ్గరలో ఎమ్మెల్యేగా చూసుకుంటారని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఏ తాండాకి వెళ్ళినా దాదాపు ఒక ఆరు నెలలు పల్లెనిద్ర కార్యక్రమం చేయడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలనే ఏకైక లక్ష్యంతో ఏడున్నర తర్వాత తాండాలకు వెళ్ళొద్దని చాలామంది సలహా ఇచ్చారు. కానీ ఆరు నెలలు నేను తాండాలలో పల్లె నిద్ర చేస్తే నిజంగానే వాళ్ళు చాలామంది నా చుట్టూ పడుకొని నిద్రపోయిన కాలం ఉందంటే ప్రాణానికి ప్రాణం ఇస్తారని అప్పుడు తెలిసింది నాకు.
జై గిరిజన.
అదేవిధంగా మన సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి మన గిరిజన సోదరులంతా కూడా నూటికి నూరు శాతం జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలి. ఇంత మండుటెండలో కూడా మరి బలహీనమైనటువంటి వర్గాల నుంచి మహిళలు హాజరు కావడం అనేది చూస్తే నిజంగా సంతోషంగా అనిపిస్తూ ఉంది నాకు. ఎందుకంటే ఇన్ని రోజులు కొంత ఆసరా ప్రోగ్రాంలో లేదంటే చేయూత ప్రోగ్రాం చూసాము, కానీ ఈ రోజు మహిళలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేసుకోవాలని ఏకైక లక్ష్యంతో ఇంతమంది హాజరైనారంటే జరగబోయే రోజుల్లో ప్రతి నియోజకవర్గంలో కూడా దాదాపు నూట యాభై నూట అరవై పోలింగ్ బూతుల్లో తక్కువ లేకుండా ఏజెంట్లుగా కూర్చొని దెబ్బలు తినే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే మొట్టమొదటి గిరిజన సోదరులని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా.
దయచేసి ఆ చివరిలో కూర్చోండి, మీ మీ సీట్లలో దయచేసి.
ఈ ఎలక్షన్స్ అనేటివి చాలా ముఖ్యంగా ఉన్నాయి మనందరికీ కూడా. జరగబోయే రోజుల్లో అన్ని పార్టీలు కలిసి జట్టు కడుతున్నాయనే విషయం మీ అందరికీ తెలుసు. ఎంతమంది జట్టు కట్టినా ఎంతమంది ఏం చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి గారు దాదాపు ఫస్ట్ స్టార్ట్ చేయడంలోనే నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు, నా ఎస్సీలనే స్టార్ట్ చేస్తాడంటే ఎస్టీలకున్న ప్రాధాన్యత ఎటువంటిదనే మీరందరూ కూడా అర్థం చేసుకోవాలనే సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పటికే ప్రతి తాండాలో నాకు తెలిసి డాక్టర్లు ఉన్నారు. ఇప్పుడు పదహారు మెడికల్ కాలేజీలు వస్తున్నాయి. దాదాపు ఎక్కువ మంది డాక్టర్లు కావడం, డాక్టర్లు అయిన తర్వాత అస్తవాస్తి బాగున్న డాక్టర్లు ఎవరున్నారంటే ఎక్కువ మందిని మనం చూస్తే నాయకులని సందర్భంగా మీ అందరికి తెలియజేస్తున్నా. కాలు ఇరిగినాదంటే వాళ్ళు మొరటగా డాక్టర్ అయినా కూడా దాన్ని కరెక్ట్గా సెట్ చేయగలిగే కెపాసిటీ ఉంటుంది ఖచ్చితంగా. లేదా ఏదైనా ఆపరేషన్ చేయాలంటే, లేదా గుండె ఆపరేషన్ చేయాలన్నా, లేదా కిడ్నీల ఆపరేషన్ చేయాలంటే ధైర్యంగా కత్తి తీసుకొని ఎక్కడ కట్ చేయాలో అక్కడ కట్ చేసి సెటరేట్ చేసే కెపాసిటీ ఉన్నటువంటి మన గిరిజన సోదరులకి జరగబోయే రోజుల్లో ఎలక్షన్లో కూడా అదే ట్రెండ్ మీరు ఫాలో అయ్యి ఇక్కడ కూర్చున్న వేదిక మీద కూర్చున్నటువంటి మన ఎంపీ అభ్యర్థి కానీ ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ పద్నాలుగు పద్నాలుగు నియోజకవర్గాలు రెండు ఎంపీ అభ్యర్థులు గెలిపించుకోవడంలో మొట్టమొదటిగా మీరుంటారని సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నా. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.